డిగ్రీ ఫలితాలలో సింధు డిగ్రీ కళాశాల విద్యార్థులకు ప్రభంజనం సృష్టించారు. 100% ఉత్తీర్ణత సాధించి టాప్ 10 కళాశాలలో సింధు డిగ్రీ కళాశాలను నిలబెట్టారు. యూనివర్సిటీ నిర్వహించిన పరీక్షల్లో 100% ఉత్తీర్ణత సాధించడం పట్ల గురువారం కళాశాలలో అధ్యాపకులు, విద్యార్థులు సంబరాలు నిర్వహించారు. ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించిన మూడవ, ఐదవ సెమిస్టర్ డిగ్రీ ఫలితాల్లో కేంద్రంలోని సింధు డిగ్రీ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. కళాశాల విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించిన డిగ్రీ ఫలితాలలో మంచి ప్రతిభను కనబరిచి కళాశాల పేరును ఫలితాల్లో మారుమోగించారు. టాప్ 10 కళాశాలలో సింధు డిగ్రీ కళాశాల నిలవడం హర్షించదగ్గ విషయమన్నారు. కళాశాల ప్రారంభం నుండి యూనివర్సిటీ స్థాయిలో సింధు డిగ్రీ కళాశాల విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు.
BSc third year fifth సెమిస్టర్లో 9.4 మార్కులతో ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగింది. నాకు ఎంతో సంతోషంగా కూడా ఉంది. అయితే ఇదంతా కారణం మా ఉపాధ్యాయుల సపోర్ట్ కానీ, వాళ్ళు చెప్పే పాఠాలు కానీ. అలాగే ఈ కాలేజ్లో జాయిన్ అవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. చాలా మంచి లెక్చరర్స్ ఉంది ఈ కాలేజీలో. అయితే ఎంతో మంచిగా చెప్తారు. Not only study purpose, తర్వాత ఫ్యూచర్ లో ఎలా చేయాలి, ఏం చేయాలి, గోల్ సెట్టింగ్స్ ఏంటి, మనం ఏం చేస్తే బాగుంటది, ప్రతి విషయం కూడా మాకు ఎంతో మంచిగా చెప్పడం జరుగుతుంది. చాలా మంచి లెక్చరర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కాలేజీలో జాయిన్ అవ్వడం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇలాగే మా కాలేజ్ మంచి ఉత్తీర్ణతను ప్రతి సంవత్సరం సాధించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
I am Asfiya Begum from BCom second year and I have secured 9.4 in third semester. I will believe that if we will work hard, then the result will be best at 1 hour, at the one day. Thank you.
Morning to one and all. I really want to thank my principal madam and all my lecturers for giving this opportunity to me. My college staff and lecturers has helped a lot in learning new knowledge. Really, my lecturers are the backbone for my studies. I really appreciate their hard work and kindness towards all the students. I hope upcoming years will be more brightful than this year. Thank you.
Samri Begum, I am from BCom second year. I give a small thought. A little progress each day adds up to big results. Thank you.
Myself Syed Hasibuddin Muzammil from BBA final year. I have scored 9.24 GPA. I want to thank my lecturers and my parents. Thank you.
Everyone, I am Humaira Fatima from BCom Computer Application second year. I have secured first rank and is 9.4 GPA. I thank God and my parents and my lecturers, and all lecturers have supported me a lot.
Year onwards, Sindhu Degree College only got the first, second, third ranks in the Tandur town. Not only in Tandur town, it is the top 10 college में Sindhu Degree College inter university में टॉप 10 में Sindhu Degree College is one college. It is not only in town. కాబట్టి యూనివర్సిటీలో టాప్ 10 కాలేజ్ మనకు ఒక పేరు ఉంది. Not only in education, in cultural యాక్టివిటీలో కానీ, రిమైనింగ్ స్పోర్ట్స్ లో కానీ, ప్రతి ఈవెంట్ లో కూడా సింధు డిగ్రీ కాలేజ్ అనేది ఫస్ట్ టు 10th place లో ఉంది. Not only Tandur town, only Tandur town.
Support చేయడం, మీరు ర్యాంక్తో పాటు యూనివర్సిటీలో కూడా మంచి పేరు సంపాదించుకోవాలి. లాస్ట్ ఇయర్ కూడా 15 మంది విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళారు. అంటే పీజీతో పాటు మళ్ళీ హయ్యర్ ఎడ్యుకేషన్ ఉంటుంది. దాంతో పాటు మన సెంట్రల్ గవర్నమెంట్ ఫెలోషిప్. ప్రజలము అన్ని దేశాలు కూడా ఇంపార్టెంటే. ఇప్పుడే డైలీ న్యూస్ పేపర్ చదవడం ఇంపార్టెంట్. ఒక్కరన్నా ఐఏఎస్, ఐపీఎస్ అయి ఇంకా కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని అండ్ మా అందరికీ సపోర్ట్ చేసే పెద్ద తల్లి గారు విజయ మేడం గారు, ధన్యవాదాలు.
విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. మరి ఈ ఉత్తమ ఫలితాలను సాధించేందుకొరకై ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు మరియు అధ్యాపకులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క అభినందనలన్నింటినీ కూడా సాధించడం అసాధ్యమైనటువంటి విషయం అయినప్పటికీ కూడా సుసాధ్యం చేసినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరినీ మరొక్కసారి అభినందిస్తూ, మరి రాబోయేటువంటి ఫలితాలలో కూడా ఇంకా ఉన్నత ఫలితాలను, అత్యున్నతమైనటువంటి ఫలితాలను సాధించాలని వారందరికీ కూడా మా అధ్యాపక బృందం మరి వారందరికీ అత్యంతమైనటువంటి బోధనాంశాలన్నింటినీ కూడా ఉన్నతమైనటువంటి మరి విద్యార్థిని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకొరకై ప్రయత్నిస్తారని కోరుతున్నాను. తాండూరు పరిసర ప్రాంతాలలో కూడా మరి ఈ ఉన్నతమైనటువంటి ఫలితాలను సాధిస్తుంది. మరి ఇంతకుముందే మా జువాలజీ అధ్యాపకులు రఘునందన్ రెడ్డి గారు చెప్పారు, ఒక అబద్ధాన్ని పదే పదే కనుక చెప్పినట్లయితే నిజమవుతుందని చెప్పారు. అది ఖచ్చితంగా నిజమైనటువంటి విషయం. ఎందుకంటే మేమేమీ కూడా చెప్పము ఈ కళాశాలలో, అయినప్పటికీ కూడా అబద్ధాలను చెప్పేటువంటి అలవాటు మాకు లేదు. అయినప్పటికీ ఈ రిజల్ట్ అనేటువంటిది ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనే 10వ ర్యాంకులో ఈ చిన్నదైనటువంటి కాలేజీ ఉన్నది. మరి దీనికి అంతటికీ కూడా కారణం మా విద్యార్థిని విద్యార్థులందరూ చెప్పుకుంటూ కాలేజీ స్థాపించినటువంటి రోజు నుంచి కూడా ఇప్పటి వరకు వెనుకంజ వేయకుండా తన యొక్క ఫలితాలను సాధించుకుంటూ పోతూనే ఉంది. మరి దాంట్లో క్రీడా విషయాలలో కానివ్వండి, సంస్కృత విషయాలలో కానివ్వండి, అంతేకాకుండా విద్యా విషయాలలో కానివ్వండి, ఈ కళాశాల ఏమీ కూడా వెనుకంజ వేయడం లేదు అనేటువంటి విషయంలో నిర్వివాదాంశమైనటువంటి విషయంగా చెప్పుకుంటూ ఈ విద్యను ప్రోత్సహించినటువంటి ప్రతి అంశాన్ని కూడా గమనించినటువంటి మా విద్యార్థిని అధ్యాపకులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ మరి అభినందనలు తెలియజేస్తూ.
తాండూరు పరిసర ప్రాంతాల నుండి కాకుండా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కూడా అతి ఉన్నతమైనటువంటి ఫలితాలను సాధించేటువంటి సంస్థగా మనం చెప్పుకోవచ్చు. ముందు ముందు కూడా రాబోయేటువంటి కాలంలో ఇంకా ఎన్నో రిజల్ట్లను సాధిస్తామనేటువంటి భరోసా ఇస్తూ, మరి అంతేకాకుండా తల్లిదండ్రులకు కూడా ఈ కళాశాల పట్ల వారి నమ్మకాన్ని ఉంచినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి, ఈ రిజల్ట్స్ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అంటే మరి వారందరూ కూడా పాస్ అయ్యి అందరూ కూడా 100% పాస్ కావడం అనేది జరిగింది. దానికి చాలా సంతోషంగా ఉంది. కాబట్టి వారందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.